ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో బుధవారం రోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, బుధవారం రోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈరోజు బుధవారం కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకోవాలి ఇరవై ఏడు సార్లు. ఈరోజు ఏ నక్షత్రం అయితే ఆ నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. అలాగే బుధవారం గణపతికి చాలా ప్రీతికరమైన రోజు. గణపతిని కనుక గరికతో ఆరాధిస్తే విపరీతమైన జీవితంలో వచ్చే సమస్యలకన్నిటి కూడా పరిష్కారం లభిస్తుంది. ముఖ్యంగా గణపతిని ఆరాధన చేయడం చాలా సులభమైన మార్గము. ఈ సులభమైన మార్గం ఏంటంటే గ కొబ్బరి నూనెతో మట్టి ప్రమిదలో దీపం వెలిగించడము, లేదా మీకుండే దీపాల్లోనే కొబ్బరి నూనె వేసి వెలిగించడము, అలాగే అటుకులు బెల్లం ప్రసాదంగా చేయడము, పదహారు నామాలతో షోడశోపచార పూజ చేయడము, లేదా గణపతి స్తోత్రం ఏదైతే వస్తే అది చదువుకోండి మీకు వచ్చింది, లేదా ఓం గం ఐం గణపతే నమః మంత్రాన్ని నూట ఇరవై సార్లు జపం చేస్తూ అక్షింతలు వేసేసేయండి. లేదా గరిక తీసుకొని పదహారు గరి గరికతో ఓం దుర్వాయుజ్యం పూజయామి అని వేసేసేయండి. అలా చేయడం వల్ల మీకు జీవితంలో వచ్చే అనేక సమస్యలకు పరిష్కారాలు ప్రతి బుధవారం కూడా గరికతో ఆరాధించడం వల్ల మీకు విశేషమైన ఫలితం లభిస్తుంది. ప్రతి పనిలోనూ మీకు విజయం లభిస్తుంది. ఒకవేళ మీ పిల్లలు కనుక విద్యలో రాణించలేకపోతే, జ్ఞాపకశక్తి తక్కువ తక్కువ ఉందనుకోండి, మర్చిపోతున్నారనుకోండి ఏదైనా విషయాన్ని, అలాంటి వారి చేత ఏం చేయించండి అంటే ఓం గం విఘ్నేశ్వరుడికి నమస్కారం పెట్టించి ఈ మంత్రం ఓం గం ఐం గణపతే నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు ఒక సంవత్సరం పాటు జపం చేయించండి. అలా చేయించడం ద్వారా వారికి అనలేని జ్ఞాపకశక్తి పెరుగుతుంది. దానికి ఉదాహరణ నేనే. నాకు చాలా జ్ఞాపకశక్తి తక్కువ. అలాంటి వాడిని ఈ జపం చేయడం వల్ల నేను జ్ఞాపకశక్తి విపరీతంగా పెరిగి జీ జీవితంలో రాణించాను. డెబ్బై ఏళ్ళ వయసులో కూడా నేను వాళ్ళ అలా స్తోత్రాలు చదువుతున్నానంటే ఆయన గొప్పతనమే. కాబట్టి మీరు మీ పిల్లల చేత ఈ గణపతి స్తోత్రాన్ని ఇంకా జపం చేస్తే ఒక సంవత్సరం పాటు మంచి జ్ఞాపకశక్తి పెరిగి విద్యలో మంచిగా రాణిస్తారు. నమ్మకంతో భక్తితో చేయండి. ప్రసాదం అంటారా, మీరు బెల్లము అటుకులే ప్రసాదం పెట్టడం, పెద్దగా ఏమీ లేదు. ఆ బెల్లం ప్రసాదాన్ని మీరు తినండి, లేదా మీ రసము చారు చేస్తే దాంట్లో వేసేసుకొని కలిపేసేయండి. అలా చేయడం వల్ల కూడా మీ పిల్లవాడికి ఒక చిన్న ముక్క బెల్లం ముక్క తినిపించండి. తర్వాత ఇలా ప్రతి బుధవారం చేయడమే కాకుండా పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకష్ట చతుర్దశి అంటారు. ఆ చతుర్దశి రోజు సాయంత్రం పూట ఎప్పుడైతే గణపతి చవితి ఉంటుందో ఆ రోజున గణపతిని దుర్వాయుధంతో కానీ మీరు ఏ రకంగా పూజ చేసుకున్నా కూడా చాలా సింపుల్ పూజ, దానికి పెద్ద నియమము నిబద్ధత అంటూ ఏమీ ఉండదు. కాబట్టి చేసుకుంటే మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. ఎవరికైతే వివాహం జరగడం లేదో, ఎవరికైతే ఉద్యోగం రావడం లేదో, అనే అప్పులు చేస్తే డబ్బులు వాపసు రావడం లేదో, అప్పులు దొరకడం లేదో, ధన విషయంలో ఇబ్బందులు కలుగుతున్నాయో, మీకు ఏ రకమైన సమస్య అయినా సరే, నేను రెండు మూడు చెప్పాను, దీంట్లో ఇలాంటి సమస్య ఏదున్నా సరే మీరు ప్రతి నెల సంకష్ట చతుర్దశిని ఇంకా చేయండి. ప్రతి బుధవారం గణపతి ఆరాధించండి. ఇట్లా కొన్ని నెలలు చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా మీ జీవితంలో మీకే మార్పు కనిపిస్తుంది. తప్పకుండా నమ్మకంతో ఈ సంకష్ట చతుర్దశిని ఆచరించండి. ప్రతి బుధవారం గణపతి ఆరాధించండి. మీ పిల్లల చేత ఓం కం ఐం గణపతి అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట యాభై సార్లు జపం చేయించండి. తర్వాత మీ జీవితం మంచి వృద్ధిలోకి వస్తుంది. అదే కాకుండా ఈరోజు బుధవారం కాబట్టి బుధవారం రోజు విష్ణు సహస్రనామం, బుధ బుధవారానికి బుధును బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి. విష్ణుమూర్తిని ఆరాధించడము చాలా మంచిది. ఓం నమో నారాయణాయ నమః అని ప పదకొండు సార్లు అనుకున్నా పర్వాలేదు. లేదా విష్ణు సహస్రనామ చేయగలిగిన వాళ్ళు చేయండి, లేదా వినండి పెట్టుకొని. సుబ్బలక్ష్మి క్యాసెట్ ఉంటుంది, పెట్టుకొని విన్నా కూడా చదువుతుంది. అలాగే బుధవారానికి బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రం ఏంటంటే నవగ్రహ స్తోత్రం. ప్రియంగు గుళికా శామం రూపేణం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యం గుణోపేతం తం బుధం ప్రణామం. ఈ స్తోత్రాన్ని కూడా ఇక్కడ ఇచ్చాను మీకు, మీకు ఈజీగా తెలియ. ఇది ఇరవై ఏడు సార్లు బుధవారం రోజు జపం చేసుకుంటే మీకు కూడా బుధగ్రహ దోషాలు తొలుగుతాయి. ఈ రకంగా మీరు బుధవారం రోజు చేయాల్సిన ప్రత్యేకమైన విధులు వివరిస్తున్నాను. శుభమస్తు.